కర్మ ఈ పదం వినగానే మనలో చాలా మందికి మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది అనే ఆలోచన వస్తుంది. కాని ఇది కేవలం ఒక కాస్మిక్ పేబ్యాక్ సిస్టమ్ మాత్రమే కాదు. ఇది చర్య, దాని పర్యవసనాలు, ఇంకా అంతిమంగా విముక్తికి సంబంధించిన ఒక చాలా లోతైన ఫిలాసఫీ. సరే, ఈరోజు ఈ ప్రయాణంలోకి వెళ్దాం.
20వ శతాబ్దపు అత్యంత క్రూరమైన నియంతల్లో ఒకడైన జోసెఫ్ స్టాలిన్ గురించి ఆలోచిద్దాం. తన శత్రువులని లేదా శత్రువులు అని అనుమానమున్నవాళ్లని కూడా నిర్దాక్షిణ్యంగా చంపేశాడు. కాని చూడండి, 1953లో అతనికి స్ట్రోక్ వచ్చినప్పుడు అతని చుట్టూ ఉన్న సిబ్బంది భయంతో వణికిపోయారు. అతని చూస్తేనే భయం. అందుకే సహాయం చేయడానికి కూడా ఎవరూ ముందుకు రాలేదు. అంటే అతను సృష్టించిన భయమే చివరికి అతని చావుకి కారణమైంది. ఇది కర్మ ఎలా పనిచేస్తుందో చెప్పడానికి ఒక శక్తివంతమైన ఉదాహరణ కదూ?
అవును, ఈ స్టాలిన్ కథ వింటే కర్మ గురించి మనకు సాధారణంగా ఉండే నమ్మకం ఇంకా బలపడుతుంది. అదేంటంటే మనం ఏం చేస్తే అదే మనకి తిరిగొస్తుంది. ఒక రకమైన కాస్మిక్ జస్టిస్ సిస్టమ్ అన్నమాట. కానీ కర్మ అంటే ఇంతేనా? కేవలం ఒక విశ్వన్యాయం మాత్రమేనా? లేక దీని వెనకాల ఇంకా ఏదైనా లోతైన అర్థం ఉందా? పదండి, దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం.
సరే, ఇప్పుడు ఈ సాధారణ అవగాహనను కాస్త పక్కన పెట్టి కర్మ వెనుకున్న అసలు ఫిలాసఫీ ఏంటో చూద్దాం. ఇది కేవలం మంచికి మంచి, చెడుకు చెడు అనే ప్రతిఫలం గురించి మాత్రమే కాదు, అంతకు మించిన ఒక గొప్ప విశ్వనియమం.
కర్మ అనే పదం కర్మన్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. దానికి అర్థం చర్య లేదా పని. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, ఇది మంచి పని, చెడ్డ పని అని నైతిక తీర్పు ఇవ్వడం లేదు. ఇది కేవలం యాక్షన్ మరియు దాని రియాక్షన్ మధ్య ఉన్న ఒక సహజ సంబంధాన్ని వివరిస్తోంది, అంతే. ఈ పద్యం ఆ భావనను చాలా అందంగా చెబుతుంది. ఇది వ్యవసాయం లాంటిది. మనం పొలంలో ఏ విత్తనం వేస్తే అదే మొక్కొస్తుంది. నువ్వులు నాటితే నువ్వుల చెట్టే వస్తుంది. మొక్కజొన్న విత్తనం వేస్తే మొక్కజొన్నే వస్తుంది. అలాగే మన చర్యల నుండే మన విధి పుడుతుంది. ఇది చాలా సహజమైన, నిష్పక్షపాతమైన ఒక నియమమన్నమాట.
ఇక్కడే ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ వస్తోంది. అదేంటంటే విధికి గమ్యానికి మధ్య ఉన్న తేడా. చూడండి, విధి అంటే మన పాస్ట్ యాక్షన్స్ వల్ల మనకొచ్చిన ప్రెజెంట్ సిచ్యువేషన్, మనం పుట్టిన పరిస్థితులు అనుకోవచ్చు. కానీ గమ్యం వేరు. అది మనం ఇప్పుడు చేసే పనుల వల్ల క్రియేట్ చేసుకునే ఫ్యూచర్ అన్నమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే మన భవిష్యత్తుని మనమే రాసుకోవచ్చు. అది మన చేతుల్లోనే ఉంది. సరే, కర్మ ఒక పర్ఫెక్ట్ లా అయితే మన చుట్టూ ప్రపంచంలో ఎందుకు ఇంత అన్యాయముంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ వెళ్తే మనం కర్మ ఫిలాసఫీలో మరో ముఖ్యమైన కాన్సెప్ట్ దగ్గరికి వెళ్తాం. అదే పునర్జన్మ.
మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూస్తే ఈ ప్రశ్న రావడం చాలా సహజం. కర్మ నియమం నిజంగా పనిచేస్తుంటే మరి అవినీతిపరులు అంత సుఖంగా ఎలా ఉన్నారు? ఏ పాపం చేయని మంచివాళ్లు ఎందుకు అన్ని కష్టాలు పడుతున్నారు? ఇది కర్మ సిద్ధాంతానికి ఒక పెద్ద సవాలు లాంటిది.
అయితే ఈ సవాలుకు భారతీయ తత్వశాస్త్రం పునర్జన్మ అనే కాన్సెప్ట్తో సమాధానమిస్తుంది. దాని ప్రకారం మనం చేసే పనులు సంస్కారాలు అనే కొన్ని ఇంప్రెషన్స్ని మన ఆత్మపై క్రియేట్ చేస్తాయి. ఈ సంస్కారాలు ఈ జీవితం నుండి నెక్స్ట్ లైఫ్కి ట్రాన్స్ఫర్ అవుతాయి. దీనివల్ల ఈ జన్మలో మనకు కారణం లేకుండా వస్తున్నట్టు అనిపించే సుఖదుఖాలకు గత జన్మల కర్మలే కారణం అని వివరిస్తుంది.
అయితే ఈ పునర్జన్మ అనే సొల్యూషన్ ఇంకో పెద్ద ప్రాబ్లంని క్రియేట్ చేస్తుంది. అదే సంసార చక్రం. ఇది యాక్షన్, దాని రిజల్ట్, డెత్, మళ్లీ రీబర్త్, ఇలా అంతులేకుండా తిరిగే ఒక చక్రం, ఒక ఉచ్చులాంటిది.
ఈ సంసార చక్రాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ గ్రౌండ్ హాగ్ డే అనే సినిమా. అందులో హీరో ప్రతిరోజూ నిద్రలేస్తే మళ్లీ అదే రోజు మొదలవుతుంది. మళ్లీ మళ్లీ అదే రోజునే జీవిస్తాడు. మొదట్లో ఫన్నీగా ఉన్నా రాను రాను అదొక భరించలేని బంధనమైపోతుంది. సంసార చక్రం కూడా అలాంటిదే. దీని నుండి మరణం కూడా మనల్ని బయటపడేలేదు.
అయితే మరి ఈ అంతులేని చక్రం నుండి బయటపడటం ఎలా? ఈ బంధనం నుండి విముక్తి అంటే మోక్షం పొందటానికి ఏదైనా మార్గముందా? ఇక్కడ్నుండే తత్వశాస్త్రం సమస్య నుండి పరిష్కారం వైపు ప్రయాణిస్తోంది. ఆ అంతిమ లక్ష్యాన్నే మోక్షం అంటారు. మోక్షమంటే సంసార చక్రమనే ఈ బంధనం నుండి శాశ్వతంగా బయటపడటం. ఈ పునర్జన్మల సైకిల్ను బ్రేక్ చేసి సంపూర్ణ స్వేచ్ఛను పొందటం.
మరి ఈ మోక్షాన్ని ఎలా సాధించాలి? దీనికి రకరకాల మార్గాలున్నాయి. ఉదాహరణకు అద్వైత వేదాంతం ప్రకారం మన నిజ స్వరూపం ఆ ఆత్మ అని తెలుసుకోవడం ద్వారా మోక్షం లభిస్తుంది. అదే బౌద్ధమతం ప్రకారం ఈ ప్రపంచమంతా అశాశ్వతమైనది అని గ్రహించి కోరికలన్నింటినీ వదిలేస్తే నిర్వాణాన్ని పొందవచ్చు.
ఇక్కడ మనం కర్మల స్వభావాన్ని కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. కొన్ని కర్మలుంటాయి, అవి విత్తనాల్లాగా స్టోర్ అయి ఉంటాయి. వాటిని అనారబ్ధ కర్మ అంటారు. మరికొన్ని కర్మలుంటాయి, అవి ఈ జన్మలోనే రిజల్ట్ ఇస్తాయి. వాటిని ప్రారబ్ధ కర్మ అంటారు. ఇది ఒక కుమ్మరి చక్రం లాంటిది. కుమ్మరి చక్రం తిప్పడం ఆపేసినా దాని పాత స్పీడ్ వల్ల అది ఇంకాసేపు తిరుగుతూనే ఉంటుంది కదా, అలా అన్నమాట.
సరే, ఈ ఫిలాసఫీ అంతా బాగానే ఉంది. కానీ మన డైలీ లైఫ్లో దీన్ని ఎలా అప్లై చేయాలి? ఇక్కడే కర్మయోగం అనే ఒక ప్రాక్టికల్ మార్గం మనకు పరిచయమవుతుంది. భగవద్గీతలో కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడు ఒక పెద్ద డైలమాలో పడతాడు. ఎదురుగా ఉన్నది తన సొంత బంధువులు, గురువులు. వాళ్లతో యుద్ధం చెయ్యలేను, చంపలేను అని కుప్పకూలిపోతాడు. ఆ పని చేస్తే వచ్చే పర్యవసానాల గురించి ఆలోచిస్తూ తన కర్తవ్యం నుండి తప్పుకోవాలని అనుకుంటాడు. ఇది మన జీవితంలో కూడా ఎదురయ్యే ఎన్నో కన్ఫ్యూజన్స్కి ఒక సింబల్.
సరిగ్గా ఆ సమయంలో కృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాట ఇది: నీకు పని చెయ్యడం మీద మాత్రమే అధికారముంది, దాని ఫలితం మీద ఎప్పుడూ లేదు. కాబట్టి రిజల్ట్ గురించి ఆలోచించకుండా నీ డ్యూటీ నువ్వు చెయ్యి. అలాగని ఫలితం రాదేమోని భయపడి పనిచేయడం కూడా మానేయొద్దు. ఇదే కర్మయోగానికి గుండెలాంటిది.
దీన్నే నిష్కామ కర్మ అంటారు. అంటే కోరిక లేని చర్య. ఫలితం గెలుపా, ఓటమా, లాభమా, నష్టమా ఇలాంటివి ఏమీ ఆలోచించకుండా కేవలం చేయాల్సిన పనిని పూర్తి శ్రద్ధతో చేయడమే నిష్కామ కర్మ. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. కర్మయోగమంటే పనులన్నీ వదిలేసి సన్యాసిలా ఉండటం కాదు, అది కర్మ సన్యాసం. కర్మయోగమంటే కర్మలో సన్యాసం, అంటే పనులన్నీ చేస్తూనే వాటి రిజల్ట్స్కి అటాచ్ అవ్వకుండా ఉండటం. ఇది చాలా సూక్ష్మమైన కాని చాలా ముఖ్యమైన తేడా. మరి దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి? చాలా సింపుల్. మన కంట్రోల్లో ఏది ఉందో దానిపై ఫోకస్ పెట్టాలి. మన కంట్రోల్లో ఉండేది మన చర్య మాత్రమే. రిజల్ట్స్ మన చేతుల్లో లేవని యాక్సెప్ట్ చేయాలి. చేసే పనిని ఇది మంచిదా చెడ్డదా అని కాకుండా ఇది నైపుణ్యమైన చర్య కాదా అని చూడాలి. ఇంతకీ నైపుణ్యమైన చర్య అంటే ఏంటి? ఫలితంపై ఆసక్తి లేని చర్యే నైపుణ్యమైన చర్య.
ఒక్కసారి మనం ఆలోచిస్తే ఈ ప్రపంచంలో నాది అని గట్టిగా చెప్పుకోగలిగేది మన దగ్గర ఉన్న ఆస్తులు కాదు, డబ్బు కాదు, మనం చేసే పనులు మాత్రమే. కాబట్టి మన ఆధీనంలో ఉన్న ఆ ఒక్క పనిని పర్ఫెక్ట్గా నైపుణ్యంగా చేయడంపైనే మన దృష్టి ఉండాలి.
ఈ ప్రాచీన భారతీయ జ్ఞానం మోడర్న్ ఫిలాసఫర్ల ఆలోచనలకు కూడా చాలా దగ్గరగా ఉంది. ఫేమస్ ఫిలాసఫర్ జీన్ పాల్ సార్త్రే అన్నట్టు, మనిషికి ఎంచుకునే స్వేచ్ఛ ఉంది, కాని ఆ ఎంపిక యొక్క పర్యవసానాల నుండి తప్పించుకునే స్వేచ్ఛ లేదు. దానికి బాధ్యత వహించాల్సిందే. కర్మ సిద్ధాంతం కూడా సరిగ్గా ఇదే చెప్తుంది. కాబట్టి చివరిగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. మన చేతిలో ఉన్నది, మనకు నిజంగా సొంతమైనది కేవలం మన చర్యలే అయితే, మనం ఏ చర్యలను పర్ఫెక్ట్గా చేయటానికి ఎంచుకుంటాం? ఇది మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న.